ఎక్కడ ఉత్సాహం ఉంటుందో, ఎక్కడ ఆనందం ఉంటుందో, ఎక్కడ అభివృద్ధి ఉంటుందో అక్కడ ఆనరబుల్ సీఎం గారు ఉంటారని అదిగో ముఖ్యమంత్రి గారికి పుష్పగుచ్చాలతో స్వాగతం పలుకుతున్నారు ఆనరబుల్ సీఎం గారు. ఆనరబుల్ రోడ్లు భవనాల శాఖ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు డి శ్రీధర్ బాబు గారు, ఇంకా ఇతర పెద్దలు ముందుగా పూజా కార్యక్రమంలో పాల్గొని రిబ్బన్ కట్ చేసి అప్పుడు వేదికపైకి వస్తారు. పూజా కార్యక్రమం మరి వేద పండితులు ప్రారంభిస్తున్నారు.
పాదో
గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు పూజా కార్యక్రమంలో పాల్గొని ఈ
సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వదో వత్వా అత్యధిష్టదశాంగులం ఏదకం సర్వం తద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వస్యేశానః యదన్నేనాతిరోహతే ఏతావానస్య మహిమాధ్యాయాగోచ్చ పౌరుషః పాదోऽस्य విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివే త్రిపాదోర్ధ్వనయేత్ పురుషః పాదోऽస్యేహ భవాత్ పునః తదా విశ్వన్యక్రామదో నశనే అభే తస్మాత్ విరాడ జాయత విరాజో అధిపురుషః సదాతో వచ్చరిచ్యత పశ్చాద్భోధా పురః యత్పురుషేణ హవిషా దేవామతన్వద ఆసీదాజ్యో యద్మశరద్దవే సప్త్యాగం పరిదయः త్రిసప్త సమిధ కృతాః దేవా యద్యజ్ఞం తన్వానాః అపత్నం వరశం త్వం యజ్ఞం బర్హి క్షిప్రోక్షణ్ణో పురుషం జానమగ్రతః తేన దేవా అయజంత సాక్షాత్ తస్మాజ్జజ్ఞాత్ సర్వహృతః అజస్సామాను జజ్ఞరే ఛందాగుం జజ్ఞరే తస్మాద్ యజస్తస్మాత్ జాయత తస్మాదశ్వా అజాయంత ఏకేశో భయాః గావో జజ్ఞరే తస్మాత్ జాతా అజావయః
శిలాఫలకాన్ని ఆవిష్కరిస్తున్నారు. అదిగో శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి శుభ సందర్భాన్ని ముఖ్యమంత్రి గారిని అభినందిద్దాం. ఇప్పుడే as a mark of inauguration honourable CM has unveiled the plaque. అదిగో ఆనరబుల్ సీఎం గారు ఇప్పుడు రిబ్బన్ కట్ చేసి ఫ్లైఓవర్ను ప్రారంభించేందుకు ఆ రిబ్బన్ దగ్గరికి వెళుతున్న దృశ్యాన్ని చూస్తూ ఉన్నాం.
వేద పండితులకు నమస్కారాలు. దాదాపు 1 కిలోమీటర్ నిడివి ఉండి 28 కోట్ల రూపాయలతో నిర్మించిన ఫ్లైఓవర్ని ఈ Gopanpally flyover honourable CM is inaugurating now. ఇది 28 కోట్ల రూపాయలు వెచ్చించి ప్రభుత్వం ప్రజా సౌకర్యం కోసం నిర్మించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా 32,000 కిలోమీటర్లు రోడ్లు భవనాల శాఖ ఆనరబుల్ సీఎం గారు, ఆనరబుల్ ఆర్అండ్బి మినిస్టర్ గారి మార్గదర్శనంలో 32,000 కిలోమీటర్స్ రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లను నాణ్యతతో నిర్వహిస్తోంది. మరి రోడ్ల పునరుద్ధరణ కింద 2,000 కోట్ల నిధులు కేటాయించింది ఆనరబుల్ సీఎం గారు, ఆనరబుల్ ఆర్అండ్బి మినిస్టర్ గారు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పుడు మొత్తం 4 రేడియల్ రోడ్లు, ఒకటి 30, రెండవది 30 ఎక్స్టెన్షన్, మూడోది 7 and 7 extension, ఈ అన్ని రోడ్లకు కలిసి దాదాపు 600 కోట్ల రూపాయల నిధులతో మరి ప్రజాంకితం చేసిన కార్యక్రమంలో పాల్గొనేందుకు honourable adviser to CM Shri Vem Narender Reddy గారు వేంచేశారు. వారికి స్వాగతం పలుకుతుంది వేదిక. గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు, సభాధ్యక్షులు శేరిలింగంపల్లి శాసనసభ్యులు అరికెపూడి గాంధీ గారు, మన జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, ఆర్అండ్బి మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఆనరబుల్ మేయర్, గౌరవనీయులైన రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ మాత్యులు ఆనరబుల్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, అలాగే ఆనరబుల్ అడ్వైజర్ వేం నరేందర్ రెడ్డి గారు, ఇంకా ఆనరబుల్ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, ఆనరబుల్ ఎమ్మెల్సీస్ పట్నం మహేందర్ రెడ్డి గారు, రాజు గారు, వాణిదేవి గారు, ఏవిఎన్ రెడ్డి గారు, మన రాష్ట్ర రహదారుల అభివృద్ధి సంస్థ చైర్మన్ మల్రెడ్డి రామరెడ్డి గారు, అత్యంత వెనుకబడిన తరగతుల అభివృద్ధి సంస్థ చైర్మన్ జేరిపేటి జైపాల్ గారు, డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత శోభన్ రెడ్డి గారు, గచ్చిబౌలి కార్పొరేటర్ గంగాధర్ రెడ్డి గారు, వీరందరికీ ఇంకా సీనియర్ ఆఫీసర్స్ అడ్వైజర్ శ్రీనివాసరాజు గారు, అలాగే సీఎంఓ సెక్రటరీ షానవాజ్ ఖాసిం గారు, స్పెషల్ సెక్రటరీ దాసరి హరిచందన్ గారు, రంగారెడ్డి జిల్లా కలెక్టర్ శశాంక్ గారు, వీరందరికీ చీఫ్ ఇంజనీర్ మోహన్ నాయక్ గారి పక్షాన మరి ఆర్అండ్బి ఇంజనీర్స్ అందరి పక్షాన హృదయపూర్వక స్వాగతం పలుకుతుంది వేదిక. అదిగో గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు వేదికపైకి వేంచేస్తూ ఉన్నారు. స్థానిక పెద్దలు కూడా చాలా మంది ఉన్నారు ఈ సభలో. ఈ ప్రాంతంలో మరి ప్రజాసేవలో ముందున్నటువంటి పెద్దలందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్ష అందజేస్తూ, అదిగో ఈ ప్రాంత ప్రజలకు, హైదరాబాద్ నగర ప్రజలకు, మరి హైదరాబాద్ నగరాన్ని తెలంగాణ రాష్ట్రానికే కాదు, దేశానికే కాదు, ప్రపంచానికే ఉదాహరణగా మలచాలని నిన్ననే హైడ్రా అనే అద్భుతమైన ఎంతో ఉత్సాహంతో ఆనందంతో ఆనరబుల్ సీఎం గారిని స్వాగతిస్తున్న ప్రజలకు ధన్యవాదాలతో సభకు అధ్యక్షత వహిస్తున్న అరికపూడి గాంధీ గారు ముందుగా స్వాగత వచనాలు పలకాల్సిందిగా కోరుతున్నాను. Presidential address by Shri Gandhi గారు.
ఈరోజు గోపన్పల్లి చౌరస్తాలో స్థానిక శాసనసభ్యులు అరికపూడి గాంధీ గారి అధ్యక్షతన ఫ్లైఓవర్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సహచర మంత్రివర్గ సభ్యులు R&B శాఖ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, రెవెన్యూ శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, స్థానిక పార్లమెంట్ సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, శాసనమండలి సభ్యులు మాజీ మంత్రివర్యులు పట్నం మహేందర్ రెడ్డి గారు, డిప్యూటీ మేయర్ శ్రీలత శోభన్ రెడ్డి గారు, స్థానిక కార్పొరేటర్లు గంగాధర్ రెడ్డి గారు, ఇతర కార్పొరేటర్ సోదరులు, ప్రజాప్రతినిధులు, ముఖ్యమైన నాయకులు, కార్పొరేషన్ చైర్మన్ జరిపేట జైపాల్ గారు, శేర్లింగంపల్లి ముఖ్యంగా గోపన్పల్లి తండా ప్రాంత సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఇంత వర్షం ఉన్నా అక్కడ రాజునాయక్ సై ఊపుతున్నాడు, చూసిన రాజునాయక్ చూసిన అందరినీ చూసిన.
ఇక్కడ ఇంత వర్షం ఉన్నా మీరందరూ జగదీష్ గౌడ్ అందరు కలిసి పెద్ద ఎత్తున వర్షం పడుతున్న మీ అభిమానాన్ని ప్రదర్శించడానికి ఇక్కడ వెయిట్ చేసి ఈ అభివృద్ధి కార్యక్రమంలో భాగం పంచుకున్న మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మిత్రులారా, శేర్లింగంపల్లి శాసనసభ నియోజకవర్గం వేగంగా అభివృద్ధి చెందుతున్న హైదరాబాదు నగరం. ఈ ప్రాంతంలో ఫ్లైఓవర్లు కానీ, రోడ్ల వెడల్పు కార్యక్రమం కానీ, చెరువులను కబ్జాల నుంచి కాపాడడం వల్ల కానీ, ఔటర్ రింగ్ రోడ్డుకు అనుసంధానం చేసే రేడియల్ రోడ్స్ వల్ల కానీ మన ప్రాంతం వేగంగా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉన్నది. ఇంతకుముందు గాంధీ గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్లుగా ఈ ప్రాంతంలో అభివృద్ధి కోసం అవసరమైన ఏ నిధులను ఆపకుండా పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ వేగంగా మీకు నిధులు ఇచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి మీకు అందరు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి 65% ఆదాయం మన ఈ ప్రాంతం నుంచే, జంట నగరాల నుంచే, హైదరాబాదు నగరం నుంచే వస్తుంది. ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల నుంచి ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలకు లక్షలాది మంది వచ్చి ఈ ప్రాంతంలో స్థిర నివాసం ఏర్పరచుకుంటున్నారు అని అంటే ఈ ప్రాంతం ముఖ్యంగా ఎక్కడి నుంచి ఎవరు వచ్చినా హక్కున చేర్చుకొని ఉండడానికి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు చేసుకోవడానికి మీరు సహకరిస్తున్నారు కాబట్టి ఈరోజు నగరం వేగంగా విస్తరిస్తున్నది. మన ప్రాంతంలో ఎక్కడి నుంచి ఎవరు వచ్చినా వాళ్ళకి ఇక్కడ అవసరమైన ఉద్యోగ ఉపాధి అవకాశాలు మనం కల్పిస్తున్నాం. అందుకే ఈ హైదరాబాదు నగరంలో శాంతి భద్రతలను కాపాడాలని, ట్రాఫిక్ సమస్యల్ని పరిష్కరించాలని, ఎక్కడికక్కడ వర్షాలు వస్తే రోడ్ల మీద నడుముల్లోతు నీళ్లు నిలబడి ట్రాఫిక్కు ప్రజలకు అంతరాయం కలిగిస్తుంటే వీటిని పరిష్కరించడానికి హైడ్రా అని ఒక నూతన వ్యవస్థను ఏర్పాటు చేసి ఒక ఐజీ స్థాయి అధికారిని నియమించి ఆ కింద కూడా పూర్తి స్థాయిలో అధికారులను నియమించి ఇటు పోలీస్ శాఖతో, మున్సిపల్ శాఖతో, వాటర్ వర్క్స్ శాఖతో, రెవెన్యూ శాఖతో సమన్వయం చేసుకొని ప్రతి ప్రాంతంలో ఉండే సమస్యల్ని పరిష్కరించడానికి ఒక నూతన వ్యవస్థను మనం ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. మన నగరానికి తలమానికం మూసి, కానీ అలాంటి మూసి ఇవాళ మురికి కూపంగా మారి ఎక్కడ ఉన్న ప్రపంచంలో ఉన్న చెత్తంతా తీసుకొచ్చి మూసీలేసే పరిస్థితి ఉంది.
కాలువలు నాలాలు కబ్జాలు పెట్టుకొని మూసీ వైపు వెళ్లాల్సిన నీళ్లను మనము ఎక్కడికక్కడ కబ్జాలతో అడ్డుకోవడంతో ఇవాళ మన కాలనీలు అన్నీ కూడా చిన్న వర్షం పడ్డా జలమయం అయిపోతున్నాయి. అందుకే ఈరోజు మూసీ సుందరీకరణ చేసి లండన్లో థేమ్ రివర్ కంటే కూడా అద్భుతంగా మూసీని ఒక అద్భుతమైన అభివృద్ధి కార్యక్రమంగా తీసుకొని ఈరోజు వికారాబాద్లో మొదలై నల్గొండ జిల్లాలో ఎప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడినా హైదరాబాదు మురికంతా మా నల్గొండ ప్రజలకు వస్తుంది, ఆ నీళ్లు కలుషితం అయిపోయి మేము పంటలు పండించుకుంటే మా పంటలు కూడా విషమైపోతున్నాయి, తిన్నా కూడా వాటి వల్ల చాలా అంటు రోగాలు వచ్చే పరిస్థితి ఉందనని వారు చెప్పిండ్రు. అందుకే ఈరోజు మొత్తం గండిపేట హిమాయత్ సాగర్ ప్రాంతం నుంచి గేట్లు ఎత్తితే నీళ్లు నల్లగొండ వరకు ఒక స్వచ్ఛమైన నీళ్లు ఉండాలని, మూసీని అభివృద్ధి చేయాలని, పెద్ద ఎత్తున మూసీ రివర్ డెవలప్మెంట్ చేయాలని ఈరోజు మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. హైదరాబాదు నగర అభివృద్ధి కోసం, మూసీ పరివాహక అభివృద్ధి కోసం 5 ఏళ్లలో 1,50,000 కోట్ల రూపాయలతోని ప్రణాళికలు సిద్ధం చేసి తొందరలోనే పనులు ప్రారంభించబోతున్నామని చెప్పి మీ అందరి సమక్షంలో ఇవాళ మనం ప్రకటించుకుంటున్నాం. ఎందుకంటే ఈ నగరం అభివృద్ధి చెందినప్పుడే, ఈ నగరంలో శాంతి భద్రతలను కాపాడినప్పుడే, ఈ నగరంలో ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్లకు విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించినప్పుడే మన నగరం విశ్వనగరంగా మారుతుంది. విశ్వనగరంగా మార్చుకొని తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడము మన బాధ్యత. 2004 నుంచి 2014 వరకు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్కి కృష్ణానది జలాలు తీసుకొచ్చినాం, హైదరాబాద్ నగరానికి గోదావరి జలాలు తీసుకొచ్చినాం, హైదరాబాద్ నగరంలో పివి నరసింహారావు ఫ్లైఓవర్ని మనం నిర్మించినాం. హైదరాబాద్కు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ప్రణాళికలు రచిస్తే వాటిని కొనసాగించే ఔటర్ రింగ్ రోడ్డు, అంతర్జాతీయ ఎయిర్పోర్టు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నిర్మించుకొని ఇవాళ మనం అంతర్జాతీయ నగరంగా ఇవాళ మనం అభివృద్ధి చెందినాం. ఇవాళ మన IT sector కానీ, మన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానీ, ఒకప్పుడు గోపన్పల్లి అంటే ఎక్కడనో ఊరు, గోపన్పల్లి తండా అంటే ఎవరో వెనుకబడ్డోళ్ళు ఉంటారు అన్నది. ఇవాళ ఈ ప్రాంతం 100 కోట్ల రూపాయలకి ఎకరం పలుకుతున్నది. కోకాపేట, గోపన్పల్లి, వట్టినాగులపల్లి, పుప్పాలగూడ ప్రాంతాలు, మంచిరేవుల లాంటి, నార్సింగ్ లాంటి ప్రాంతాలు 100 కోట్ల రూపాయలకి ఎకరమైనాయి అంటే ఈ ప్రాంతానికి వచ్చిన IT కంపెనీలు, ఈ ప్రాంతానికి వచ్చిన ISB లాంటి విద్యా సంస్థలు, ఇవాళ ఇవన్నీ రావడం వల్ల మన యొక్క భూముల ధరలు పెరిగినాయి, మనకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరిగినాయి. అందుకే ఇంకా వేగంగా ఈ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాలని ఇవాళ మూసీని మనం అందరం, చాలామంది మూసీ అంటే ముక్కు మూసుకునే పరిస్థితి ఉంది. కానీ రాబోయే 5 ఏళ్ల లోపల మూసీ చూడడానికి ప్రపంచం నలుమూలల నుంచి, విదేశీ నుంచి కూడా పర్యాటకులు వచ్చి మూసీని చూసే విధంగా మూసీ ప్రాంతంలో 24 గంటలు వ్యాపారం చేసుకునే విధంగా మూసీ పరివాహక ప్రాంతంలో IT కంపెనీల IT టవర్లు పెంచే విధంగా లండన్లో లండన్ I iconic ఏదైతే ఉన్నదో అట్లాంటి అభివృద్ధిని చేసే విధంగా ఇవాళ మూసీని అభివృద్ధి చేయడానికి సంపూర్ణమైన ప్రణాళికలను మన ప్రభుత్వం రచించింది. ఇవాళ హైటెక్ సిటీ చూస్తే ఒక ముఖ్యమంత్రి గుర్తొస్తాడు, IT లేకపోతే అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ ఔటర్ రింగ్ రోడ్డు చూస్తే ఇంకొక ముఖ్యమంత్రి, ఇంకొక ప్రభుత్వం గుర్తొస్తుంది. కానీ ఈనాడు మన ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం మూసీ అభివృద్ధిని చూస్తేనే ప్రజా ప్రభుత్వం గుర్తొచ్చే విధంగా ఈరోజు మూసీని మనం అభివృద్ధి చేసుకుంటాం. అదేవిధంగా తొందరలోనే రీజనల్ రింగ్ రోడ్డు పనులను ఏర్పాటు చేసుకొని ఔటర్ రింగ్ రోడ్డు నుంచి రీజనల్ రింగ్ రోడ్డు వరకు అన్ని రేడియల్ రోడ్స్ను అభివృద్ధి చేసి మన నగరాన్ని ఇంకా విస్తరించే విధంగా ఇవాళ హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు లోపల హైదరాబాద్ కోర్ అర్బన్ ఏరియా కింద ఇవాళ మనం అభివృద్ధి ప్రణాళికలు రచించినాం. అందుకే ఔటర్ రింగ్ రోడ్డు వరకు, ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న హైదరాబాదును కోరు హైదరాబాద్గా నిర్ణయించి దాన్ని మొత్తానికి కబ్జాలను నియంత్రించడానికి, నీటి ఎక్కడికక్కడ నీళ్లు నిలిచిపోతుంటే తొలగించడానికి, ట్రాఫిక్ సమస్యల్ని తగ్గించడానికి హైడ్రా అని ఒక కొత్త సంస్థను ఏర్పాటు చేసినాం. ఔటర్ రింగ్ రోడ్డు నుంచి రీజనల్ రింగ్ రోడ్డు మధ్యలో సెమీ అర్బన్ అంటే పెరి అర్బన్ కింద ఇతర ప్రాంతాలను అభివృద్ధి చేసి ఫార్మా క్లస్టర్స్ను, అదేవిధంగా శాటిలైట్ టౌన్షిప్లను అభివృద్ధి చేసి ఈరోజు నగరాన్ని విస్తరించడానికి కావాల్సిన ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం. మీరందరి సహకారం ఉండాలి, అభివృద్ధిలో మీరు భాగస్వాములు కావాలి. ఇంత వర్షం వచ్చినా మీరందరూ ఇక్కడ నిలబడి ఏ విధంగా అండగా నిలబడ్డారో రాబోయే 10 సంవత్సరాలు ఈ నగరాన్ని విశ్వనగరంగా చేయడానికి చేస్తున్న ప్రణాళికలకు మీ సహకారం ఉండాలి అని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా.
గౌరవనీయులైన ముఖ్య అతిథి ఆనరబుల్ సీఎం గారు రైతుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా, హైదరాబాద్ ప్రజల కోసం నగర